హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చంద్రబాబు పాలనపై ప్రతిఘటన యుద్ధం మొదలైందట. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం కలం కలం కలిసి కోటి గలాల స్వరంగా మారింది. వైద్యం ప్రైవేటీకరణపై కోటి గలాలు ఏకమై చంద్రబాబు పాలనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఊరు వాడ ఏకమై కదులుతోంది. ఏపీలో వైఎస్ఆర్సీపీ తలపెట్టిన కోటి సంతకాల ఉద్యమం ఏదైతే ఉందో కేవలం ఒక నిరసన మాత్రమే కాదు, అది ప్రజల సమిష్టి ప్రతిఘటన. చంద్రబాబు పాలనపై రణభేరి అంటే సరిగ్గా సరిపోతుందేమో అన్న వార్త ఇక్కడ కనిపిస్తుంది. ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలనే చంద్రబాబు సర్కారు అనాలోచిత నిర్ణయం అనంతరం వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణకు పిలుపునిచ్చింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఈ పిలుపు ఇచ్చింది మొదలుకొని ప్రజా సమర సంతకం ఒక్కొక్కటిగా ఊపిరిపోసుకుంది. అది కోటికి పైగా సంతకాల సేకరణతో నిలువెత్తు ప్రజా ఉద్యమంగా మారిపోయింది. ప్రజలు స్వచ్ఛందంగా సంతకాలు చేసి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం కాకుండా చూడాలని తమ సంతకాలతోనే సమాధానం చెప్పారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపుతారా లేదా అని ప్రశ్నించడమే కాదు, ఖచ్చితంగా ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నిర్దేశించుకున్న లక్ష్యం కోటి సంతకాలు, కానీ ఆ ప్రజా ఉద్యమానికి అనూహ్య స్పందన వస్తుంది వస్తుందండి, ఎందుకు రాదు? కోటి సంతకాలతో లక్ష్యం పూర్తయినా జనం నుంచి స్పందన వస్తూనే ఉంది. ఇప్పుడు ఆ కోటి సంతకాల సంఖ్య దాటిపోయింది. దీనిని ప్రజలు విస్తృతంగా మద్దతు తెలపడంతో కోటి సంతకాల సేకరణ కాస్త కోట్లాది గలాల నిరసనగా రూపాంతరం చెందింది. కార్పొరేట్ ప్రయోజనాలకు పెద్ద పీట వేస్తున్న చంద్రబాబు ప్రభుత్వం ఈ కార్పొరేట్ చర్యను వెంటనే వెనక్కి తీసుకోవాలని ప్రజాస్వరం సంతకాల రూపంలో ఉద్యమించింది. ఆలోచించండి ఒకసారి. పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రశ్నించడం లేదు ప్రైవేట్ కాలేజీల మీద, కనీసం దానివల్ల ప్రయోజనం ఏంటో కూడా చెప్పట్లేదు. అంటే మీకు తెలియదు. చెప్పండి సార్, అడగండి. ఎందుకు ఇవన్నీ అడగరు మీరు? ఎందుకు అడగరు? పనికిరాని అన్నీ అడుగుతారు, ఇలాంటివి పట్టించుకోరు. విశాఖ ఉక్కు ఏంటి, దాని మీద మాట్లాడటం లేదు. ఓ కోస్తా చేస్తా చించుతా ప్రాణాలు ఇస్తా, మీరంతా వెధవులు అన్నారు అప్పట్లో వాళ్ళందరినీ. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? ఏంటి సార్ వాలంటీర్ల వ్యవస్థ పదివేలు ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తాం, పీకుతాం ఓ అన్నారు. ఏం లేదు, అంత అబద్ధాలు, అంత మోసం సార్.